హాయ్ అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఇవి వచ్చి పిండి వడియాలండి. మనం చాలా సింపుల్గా ఇంట్లో బియ్యాన్ని మిల్లు పట్టించకుండా ఇంట్లో ఇలా ఈజీగా మనం పెట్టేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో చాలా ఎక్కువ వడియాలు చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. ఇవి మనం ఇలా పెట్టుకున్న వడియాలు 2 ఇయర్స్ వరకు కూడా స్టోరేజ్ ఉంటాయండి, అసలు పాడవు. సాంబార్లోకి రైస్తో పాటు చాలా పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా బాగుంటాయి. అదేవిధంగా ఈరోజు మనం ఛానల్లో నేను ఈ వీడియో మొత్తం అంతా కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్తో నేను వీడియో పోస్ట్ చేశానండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. వడియాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. పర్ఫెక్ట్గా సాల్ట్ కూడా మరి ఎక్కువగా వేసుకోకుండా పర్ఫెక్ట్ టేస్ట్తో కరెక్ట్గా వేసుకుని పెట్టుకున్న వడియాలండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మనకి ఇదే పిండితో మనం కావాలంటే కొంచెం దలసరిగా కానీ పలచగా కానీ ఎలా వేసుకోవాలో కూడా నేను వీడియోలో క్లియర్గా నేను మెజర్మెంట్స్ అన్నీ కూడా చెప్పి చూపించానండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా వడియాలు వేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. వడియాలు కూడా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి.